హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేమైతే సోడాకు లాస్ట్ అనమాట. ఈ రోజు లాస్ట్ ఉడుపు అనమాట. చూడండి, చివరి వరకు చూడండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, subscribe చేయండి. చూడండి, మేమైతే సోడాకు మొత్తం ఇదిగో 2 రోజులు తీసి ఉంచడం వల్ల ఇదిగో ఎలాగ ఎండిపోయిందో చూడండి. అయితే ఫ్రెండ్స్, మేము ఉడుస్తున్నాము.
ఉంచండి.
ఇలాగ ఈ విధంగా చెయ్యాలి అంటే చివరికి అనమాట. ఆవులైతే దూడలైతే దుక్కి దున్నప్పుడు రాదనమాట, సాదు.
వాళ్ళు తీసిండ్రా రా.
ఇలా మట్టపోతే ఇవన్నీ ఇలా ఊడిపోయి వచ్చేస్తాయి తొక్కితే. అట్రా మంగరే తీసుకురా. ఇలా చివరకు వచ్చేస్తే ఇక్కడ నుంచి తిరగవన్నమాట.
గుండు రా.
బాగా ఇటు సూది అయిపోయింది, మూల అయిపోయింది. ఆ మూల వల్ల మేము ఏరుకి ఇలా పట్టుకోవాలన్నమాట. పట్టుకున్న తర్వాత అప్పుడు తిప్పాలి.
టిష్ టిష్
కొందరైతే డగరు డగరు తగరాయి వీడియో డగరు డగరు తగరాయి.
ముందు ముందు తేరా.
ఫ్రెండ్స్, కొందరైతే పారలతో ఉడుస్తారనమాట. మేమైతే
మరి తెలివిడి గుద్దితారే.
ఎడ్లతోనే ఉడుస్తాం అనమాట. చూడండి,
మనిషి లాగుతుందా ఎటు లాగుతుందా?
బాయ్ వేస్తాలా, బాయ్ చెప్పండి.
Hi friends.
ఈ విధంగా అయితే లాస్ట్ ఈ రోజు నుంచి లాస్ట్ ఫ్రెండ్స్, మొత్తం సోడా ఉడవడానికి అయితే లాస్ట్ అనమాట ఈ రోజు. అంటే నిన్న మొన్న తీసారు ఆకు, ఎండకి మొత్తం అయితే చచ్చిపోయింది అనమాట. చూడండి ఎలాగే ఎండిపోయిందో. అయినా సరే మరి తడి భూమి కాబట్టి పర్వాలేదు అనేసి వేస్తున్నాము, ఉడుస్తున్నాము. చూడండి, ఓకే.
అయితే మేము
ఏక వర్సే కట్టుకున్నా. తుస్, తుస్. ఫ్రెండ్స్, ఇలా పట్టుకోవాలన్నమాట. ఏరు నీళ్ళు పట్టకపోతే ఎటో తీసుకెళ్ళిపోతాయి.
అవి పనిరాని గొడ్లు. అలా తీసుకెళ్ళేది పనిరాని గొడ్లు.
ఇక్కడ మా దగ్గర ఉన్న వాళ్ళు పనిరాని వాళ్ళు కూడా ఉన్నారు. చెప్తున్నాము మొత్తానికైతే.
రాలేదుకో.
దా, దా, దా.
మట్టాలేదురా, మట్ట.
ఓ రే, మూలకి మట్టలేదురా.
ఏ మూల?
ఇది, ఇది.
ఆ మూల మట్టలేదు.
ఇదిగో, లాగేసింది మొత్తం, దా. రా.
నాన్న, యా పక్క మరా సురే. నంగి, నంగి పని రాలేదు, నంగినే బ్యాడ్ గీమరే. నాన్న అసలు ఆలోచి మరలే.
బాబా, దాబా. వీడు.
ఇది పలసిక్ మరే.
తోరు వేరి మన వీడు తోరు తోరు తులో.
మట, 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 మట.
ఇదిగో చూసారా, బాగా ఎండిపోయింది. కొన్ని కట్టలు అయితే మిగిలిపోయినాయి. ఇదిగో ఆ వేరే గరువు దగ్గర అయితే ఉడుస్తాము చూడండి.
ఓలమ్నా. రోజులు ఏడు విరిసిండు చూడ్రే.
బాగా నక్కర సొనాట్ సొనాట్ ఇర్ర అయ్యా. బడి పని సాయం కితిక మర్ర.
అరే. జాను, మట్.
అరే రాజు.
లాస్ట్ చూడండి, లాస్ట్ అయిపోయింది అన్నమాట. మొత్తం అయితే అయిపోయింది.